ఈ వీడియోలో మనం ఎవరైతే B.Pharmacy and PharmD complete చేసుకొని గవర్నమెంట్ జాబ్ అంటే పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అండి, కాంట్రాక్ట్ బేసిస్ ఏం కాదు, పర్మనెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడిద్దండి. సో మనకి AIIMS కూనూర్లో తమిళనాడు స్టేట్లో central government job notification release అయిందండి. సో దాని గురించి ఈ వీడియోలో నేను కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు అప్లికేషన్లో కూడా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ ఎన్ని మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అప్లికేషన్ ఫీజ్, ఇవన్నీ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దామండి. సో ఎప్పుడు అయితే నేను చాలా వీడియోస్ చేస్తున్నాను, కానీ ఇంతవరకు ఏది permanent central government job related ఇంతవరకు వీడియో చేయలేదండి. సో చాలా ఫార్మసిస్ట్ జాబ్స్ నోటిఫికేషన్ గురించి చెప్పాను, కానీ అవన్నీ కాంట్రాక్ట్ బేసిస్ అండి. సో చాలా రోజుల తర్వాత నాకు permanent central government job for B Pharmacy and PharmD వాళ్ళకి ఈ నోటిఫికేషన్ చూసి ఈ వీడియో చేస్తున్నానండి. సో కాకపోతే మనకే కాదండి, రిమైనింగ్ చాలా గ్రూప్స్కి చాలా జాబ్స్ ఉన్నాయి. కానీ మనకి మేజర్గా నేను ఫార్మసీ ఫోకస్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఈ వీడియోలో వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో మనకి బేసిక్గా ఈ జాబ్ మనకి ఎక్కడ ఉందంటే తమిళనాడులో PasteurInstitute ఆఫ్ ఇండియా కూనూర్లో ఈ జాబ్ మనకు ఉంది. అంటే ఢిల్లీలో కూడా ఉన్నాయి జాబ్స్, అది కాకపోతే మనకి ఫార్మ్ డి వాళ్ళకి అండ్ బీఫామ్ వాళ్ళకి లేదు ఆ పొజిషన్స్కి. ఈ నోటిఫికేషన్లో బోత్ ఢిల్లీ అండ్ కూనూర్ ఈ రెండిట్లో మనకి అవైలబిలిటీ ఉంది. ఈ కూనూర్లో రీసెర్చ్ అసోసియేట్ కింద మనకి జాబ్ నోటిఫికేషన్ పడింది. అండ్ ఇక్కడ మనకి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేలేక మనకి 22 January 2026 start అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేలేకి ఫిబ్రవరి 28th end అవుతుందండి, ఈవినింగ్ 5 o'clockకి. అండ్ మీకు వెబ్సైట్ కూడా ఇచ్చాను ఇక్కడ. అండ్ నేను అలానే ఇక్కడ ఈ వీడియోలో ఎలా ఓపెన్ చేయాలో కూడా చూపిస్తాను మీకు. అండ్ ఆ నోటిఫికేషన్ PDF కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేలకి ఇది గ్రూప్ ఏ కింద వచ్చిందండి, గ్రూప్ ఏ నాన్-ఫ్యాకల్టీ కింద వస్తుంది ఇది. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేలకి జనరల్ అండ్ బీసీ వాళ్ళకి వచ్చేలకి 3000 రూపీస్ పడుతుంది. ఎస్సీ ఎస్టీ అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేలకి 2400 రూపీస్ పడుతుంది అప్లికేషన్ ఫీజు. సో అప్లికేషన్ ఫీజు చాలా ఎక్కువ ఉంది అనుకుంటున్నారండి, కానీ ఈ జాబ్ మాత్రం వస్తే మాత్రం చాలా బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అండ్ మనకు వచ్చేలకి ఇది ఫస్ట్ స్టేజ్ 1లో రిటర్న్ టెస్ట్ ఉండిద్దండి. సో రిటర్న్ టెస్ట్ మొత్తం 200 క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 1 మార్క్ ఉండిద్ది. And wrong answer 1/3 mark wrong answer ఉండిద్ది. అండ్ ఈ రిటర్న్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఎవరైతే రిటర్న్ టెస్ట్ క్వాలిఫై అయ్యారో, ఇక్కడ ఇంకోటండి, ఈ రిటర్న్ టెస్ట్లో కూడా 160 క్వశ్చన్స్ మనకి ప్యూర్ మన సబ్జెక్ట్ రిలేటెడ్ 160 క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ రిమైనింగ్ 40 క్వశ్చన్స్ వచ్చేలకే general English, aptitude, general awareness ఈ వీటి మీద ఓన్లీ 40 క్వశ్చన్స్ అండి. సో మోస్ట్లీ 160 క్వశ్చన్స్ అనేది మీ సబ్జెక్ట్ రిలేటెడ్ ఉండేది కాబట్టి సో కొద్ది గట్టి ప్రిపేర్ అయితే మనకి అవకాశం ఉందండి, వచ్చే అవకాశం ఉంది. అదే మామూలుగా వేరే ఎగ్జామ్స్ అయితే మీకు ఫస్ట్ పేపర్ వచ్చేలకి 100 మార్క్స్ ఈ జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ ఇవన్నీ ఉంటే ఇంకా 100 మార్క్స్కి మన సబ్జెక్ట్ ఉండేది. కానీ ఇక్కడ మోస్ట్ పర్సంటేజ్ మన 160 మార్క్స్ అనేది మన సబ్జెక్ట్ రిలేటెడ్ ఇచ్చాడు కాబట్టి సో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేలేకే రిజర్వేషన్ అండి. రిజర్వేషన్ వచ్చేలేకి మీకు క్వాలిఫైయింగ్ వచ్చేలకి 50% జనరల్ వాళ్ళకి అండ్ ఈడబ్ల్యూఎస్, ఓసీ, ఎస్సీ, ఎస్టీ గురించి 45% ఇచ్చారండి ఇక్కడ రిజర్వేషన్. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇది రిటర్న్ క్వాలిఫై అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ ఇక్కడ మీకు డిస్క్రిప్టివ్ టెస్ట్ కూడా ఉండిద్దండి. So descriptive test document screening ఏమో మనకి ఎన్ని పోస్టులు అయితే మనకి మొత్తం టోటల్ పోస్టులు వచ్చి 4 పోస్టులు ఉన్నాయి. 4 గాను మీకు 20 మెంబర్స్ని కాల్ చేస్తున్నారు. ఆ 20 మెంబర్స్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళకి డిస్క్రిప్టివ్ టెస్ట్ పెడతా అంటున్నారండి. సో స్టేజ్ 2లో మీకు డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉండిద్ది. సో ఆ డిస్క్రిప్టివ్ టెస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని సెలక్షన్ ఉండిద్దండి. అండ్ ఇక్కడ మీకు అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేలాగా చూడండి. మీరు గూగుల్ ఓపెన్ చేసి www.pasteurinstituteindia.in recruitment అని మీరు టైప్ చేసుకుంటే మీ గూగుల్లో డైరెక్ట్గా మనకు ఆ వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. లేదు మీరు AIIMS ఢిల్లీగా ఓపెన్ చేసుకున్నా మీకు ఆ రిక్రూట్మెంట్లో చాలా రిక్రూట్మెంట్లో ఇది కూడా ఉందండి. నేనైతే మనకు రిలేటెడ్గా కాబట్టి డైరెక్ట్గా ఈ గూగుల్లో ఇది టైప్ చేశాను. So recruitment examination for group A non faculty for AIIMS and Pasteur Institute of India Coonoor. దీనిలో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డీటెయిల్ అడ్వర్టైజ్ PDF కింద ఓపెన్ చేస్తే మీకు PDF open అవుతుంది. ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా ఇదే ఇక్కడ ఉండిద్దండి. So Rega 2 recruitment examination of group A non faculty and AIIMS, ఓకేనండి. ఇక్కడ All India Institute of Medical Sciences వాళ్ళు కండక్ట్ చేస్తున్నట్టు ఇచ్చారు. ఎగ్జామ్ కండక్టెడ్ బై వాళ్ళు All India Institute of Medical Sciences. And remaining ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన మొత్తం ఈ పీడిఎఫ్లో ఉండేది. మీకు ఎగ్జామ్ స్టార్టింగ్ డేట్ వచ్చేలకే 22 జనవరి నుంచి అండ్ ఎండింగ్ డేట్ వచ్చేలకే 20th ఫిబ్రవరి నుంచి ఉండిద్ది. అండ్ మీకు మీ అప్లికేషన్ యాక్సెప్ట్ అయింది 25th ఫిబ్రవరిలో తెలిసిద్ది. అండ్ రిమైనింగ్ డేట్స్ అని ఇక్కడ మీకు ఇచ్చారండి ఇక్కడ. అండ్ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చే ఢిల్లీ, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ అండ్ వెస్ట్ బెంగాల్, వీటిలో ఎగ్జామ్ సెంటర్స్ ఇచ్చారు. సో మనకు తమిళనాడు దగ్గర కాబట్టి మనం తమిళనాడు ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ ఎగ్జామ్ ఫీజెస్ చెప్పాను కదా ఇందాక, 3000 for OC and general and 2400 for SC ST reservations. And remaining ఇదంతా అప్లికేషన్ గురించి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసిండు ఆల్రెడీ, ఇంక మొత్తం ఎందుకు ఎక్స్ప్లెయిన్ అని. అండ్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. మనకు వచ్చేలేకే ఏది ఈ రీసెర్చ్ ఆఫీసర్స్ కింద 35 ఇయర్స్ లోపల ఉండాలండి. సో దానికి రిలాక్సేషన్ కింద ఎస్సీ ఎస్టీకి 5 years, OBC 3 years, physical handicap 10 years, ఇలా మీకు ఒక్కొక్కరికి ఒక కేటగిరీ కింద ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేలేకే ఇప్పుడు మనకి పొజిషన్స్ చెప్పాను కదండి, మనకి ఎవరెవరికి ఏ పొజిషన్స్ ఉన్నాయనేది. అండ్ ఈ టెస్ట్ గురించి కూడా నేను చెప్పాను ఆల్రెడీ. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ పొజిషన్స్ చూస్తే ఇక్కడ మీకు ఫస్ట్ మనకు వచ్చే జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ కింద ఉన్నాయి. So general duty medical officers qualification వచ్చేళ్ళకి మీకు ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇది వచ్చేళ్ళకి న్యూఢిల్లీలో ఉందండి. And next education media journalist అని ఉంది, అది కూడా ఎంబీబీఎస్ వాళ్ళకి ఉంది. మనకు ఉపయోగపడేది మాత్రం రీసెర్చ్ ఆఫీసర్స్ అండి. సో ఇందాక చెప్పింది రీసెర్చ్ ఆఫీసర్స్ చూడండి ఇక్కడ పే లెవెల్ 10 అంటే నేను చెప్పాను ₹56,100. ఇక్కడ క్వాలిఫై ఎవరో చూడండి, ఎవరెవరు క్వాలిఫికేషన్ ఉండాలి, MBBS and B Pharm from a recognised university and second one వచ్చి Pharm D from a recognised university. So వీళ్ళిద్దరు కూడా ఎలిజిబిలిటీ ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళు ఉన్నారండి. సో మనకు కావాల్సింది ఈ బీఫార్మసీ ఫార్మ్ డి కాబట్టి మనకు కూడా ఎలిజిబిలిటీ ఉంది రీసెర్చ్ ఆఫీసర్కి. సో మనం ట్రై చేసి రిమైనింగ్ పోస్టులు కానీ వెటనరీ అసిస్టెంట్ అండ్ రకరకాలుగా ఉన్నాయండి. కానీ మనకు కావాల్సిన పొజిషన్కి మనకు ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ అవైలబిలిటీ మనకి రీసెర్చ్ ఆఫీసర్ కింద జనరల్ ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఓబీసీ ఒకటి ఉంది, ఎస్సీ ఒకటి ఉంది. మొత్తం టోటల్గా 4 పోస్టర్స్కి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో ఈ 4 పోస్టులు మీరు ట్రై చేయొచ్చు. చాలా మంది తక్కువ మందికి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ నోటిఫికేషన్ గురించి చాలామంది తెలియదు, ఎందుకంటే మనం జస్ట్ ఫార్మసిస్ట్ నోటిఫికేషన్ చూస్తున్నాం కానీ గవర్నమెంట్ రిలేటెడ్ ఎంతవరకు చూడలేదు. అండ్ ఈ నోటిఫికేషన్ ఏమైనా రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే నేను కమెంట్ సెక్షన్లో మీకు క్లారిఫై చేస్తాను అండి. Thank you అండి.